నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కొత్తపేట మండలంలో కూటమి ప్రభుత్వంలో చాలా అభివృద్ధి పనులు చేశారని, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా ఇస్తూ అమ్మఒడి డబ్బులు తల్లుల ఖాతాల్లో వేసి కూటమి ప్రభుత్వం మంచి పేరును పొందింది అని, అలాగే రైతులకు అన్నదాత పథకం ద్వారా డబ్బులు జమ చేయడానికి అన్ని కార్యక్రమాలకు సిద్ధమైందని, ఆగస్టు పదిహేను నుంచి స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు కూడా అందుబాటులోకి వస్తుందని అన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రభ ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో హామీలు అన్నీ కూడా మరి అన్నీ కూడా ఒకటి ఒకటి దశాబ్దాల వరకు అమలు జరుగుతున్నాయి. తల్లికి వందనం అనే కార్యక్రమం మొన్ననే వేయడం జరిగింది. ప్రతి ఒక్క ఒక్కరికి కూడా పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈవేళ మన కొత్తపేట నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే గారు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. అలాగే ఈ రా ఈ అసెంబ్లీలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే ఈవేళ తల్లి వందనం, అలాగే పెన్షన్లో గతంలో ఏ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయలు పెన్షను, దివ్యాంగులకు ఆరు వేలు, పూర్తిగా దివ్యాంగులు అయినటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈవేళ భర్త చనిపోతే భార్యకి ఇచ్చే పెన్షన్ కూడా ఈవేళ మంజూరు అవడం, లక్ష పెన్షన్లు ఈవేళ మరి కొత్తగా మంజూరు అవడం జరిగింది. అలాగే అనేక కార్యక్రమాలు, అన్నదాత సుఖీభవ కార్యక్రమం రేపు రెండవ తారీఖున మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించారు. మొదటి విడతగా రేపు ఏడు వేల రూపాయలు పడుతుంది. తర్వాత మళ్ళీ రెండో విడతగా నాలుగు వేలు, మళ్ళీ రెండో విడతగా మూడో విడతగా నాలుగు వేలు, అలాగే రెండు వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి కూడా ఇరవై వేల రూపాయలు పూర్తి జరుగుతుంది. అలాగే అనేక కార్యక్రమాలు ఈవేళ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అన్ని సక్రమైన మార్గాలు జరుగుతున్నాయి. ఈవేళ రాష్ట్రంలో అభివృద్ధి చాలా ఇంపార్టెంట్. ఈవేళ రోడ్లు విస్తరణ కార్యక్రమం మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కూడా ఈ రాష్ట్రంలో పూర్తి సహకారం ఇవ్వడం బట్టి కేంద్రం నుంచి అనేక నిధులు రావడం జరుగుతుంది. ఈవేళ ఒక విజన్ ఉన్న సీఎం మనకి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈవేళ సింగపూర్ వెళ్ళి ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్కి కొన్ని ప్రాజెక్టులు తీసుకురావడం కూడా జరుగుతుంది. అనేక కార్యక్రమాలు మరి చేయడం జరుగుతుంది ప్రభుత్వం. రాబోయే కాలంలో మరింత ఇంకా ఇంకా అభివృద్ధి చేయడం కోసం మన ఎమ్మెల్యే గారితో సహా మనందరం కూడా ముందుండి నిర్మించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని ఏదో వైఎస్ఆర్ పార్టీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి మన మీద. ఆ సాక్షి పేపర్ ఒకటి చాలా దారుణంగా అనేక రకాల లేని కట్టుదలన్నీ కూడా చెప్తున్నాయి. అవన్నీ వాస్తవాలు కాదు. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకుని రాయాలి పేపర్లు కూడా. ఒక వన్ సైడ్గా సాక్షి పేపరు పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి ఇలాగే లోకల్గా ఉన్నటువంటి జనసేన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అనుకూలంగా రాస్తున్నాయి తప్ప వాస్తవాలు రాయట్లేదు. ఈవేళ మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది. ఈవేళ వాడపల్లి వెంకన్నబాబు ఈవేళ గుడి అభివృద్ధి కోసం మరి ఆయన వచ్చిన తర్వాత అనేక నిధులు అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా కూడా కేంద్రం నుంచి కూడా కోటి ఇరవై నూట ఇరవై కోట్ల నిధులు తేవడానికి కూడా ప్రసాద స్కీమ్లో ఎమ్మెల్యే గారు పెట్టడం జరిగింది. అన్నీ కూడా దశ వారీగా అభివృద్ధి చేస్తూ జరుగుతాయని చెప్పి కోరుకుంటూ ఈవేళ రాబోయే కాలంలో మన ఈ కూటమి పదిహేను ఇరవై సంవత్సరాలు మన కూటమిలో కొనసాగాలని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు అంటాం. అలాగే బీజేపీ కూడా ఈ రాష్ట్రంలో మరింత అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు ప్రయాణం చేస్తామని చెప్పి సెలవు అంటూ సెలవు తీసుకుంటాం.